పాపికొండల విహారయాత్రకు గ్రీన్ సిగ్నల్. దేవీపట్నం గోదావరి తగ్గుముఖం పట్టడంతో 2 నెలలుగా నిలిచిపోయిన పాపికొండల పర్యాటకం తిరిగి పుంజుకుంది. అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నంలోని గండిపోచమ్మ బోటింగ్ పాయింట్ నుంచి పాపికొండల వైపు పయనమైన కావేరి బోటులో 23 మంది పర్యాటకులు విహారయాత్రను ప్రారంభించారు. గోదావరిలో వరదలు తగ్గడంతో పాపికొండల విహారయాత్రకు పర్యాటక శాఖ అధికారులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. పర్యాటకుల భద్రతా చర్యల్లో భాగంగా దేవీపట్నం పోలీసులు పర్యాటకుల బ్యాగులను తనిఖీ చేసి తగిన సూచనలు అందించారు. పాపికొండల విహారయాత్రకు గ్రీన్ సిగ్నల్. దేవీపట్నం గోదావరి తగ్గుముఖం పట్టడంతో 2 నెలలుగా నిలిచిపోయిన పాపికొండల పర్యాటకం తిరిగి పుంజుకుంది. అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నంలోని గండిపోచమ్మ బోటింగ్ పాయింట్ నుంచి పాపికొండల వైపు పయనమైన కావేరి బోటులో 23 మంది పర్యాటకులు విహారయాత్రను ప్రారంభించారు. గోదావరిలో వరదలు తగ్గడంతో పాపికొండల విహారయాత్రకు పర్యాటక శాఖ అధికారులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. పర్యాటకుల భద్రతా చర్యల్లో భాగంగా దేవీపట్నం పోలీసులు పర్యాటకుల బ్యాగులను తనిఖీ చేసి తగిన సూచనలు అందించారు.